ఈరోజు నేను ఎగ్తో ఒక స్పెషల్ కర్రీ చేస్తున్నానండి. ఇది పల్లెటూరులో కోడిగుడ్డు జున్ను కూర అంటారనమాట. చాలా పాతకాలం కూర ఇది. దీనికి మూడు నాటు కోడిగుడ్లు తీసుకుంటున్నాను. ఇవి పగలగొట్టి బాగా బీట్ చేయాలి. కొంచెం ఉప్పు కారం వేసి చాలా బాగా బీట్ చేస్తే బాగా కలిసి ముక్కలు బాగా వస్తాయి అన్నమాట. అందుకని నేను మిక్సీ జార్లో ఏమో ఎగ్స్ పగలగొట్టి వేసేసి సరిపడా కారం, కొంచెం చిటికెడు ఉప్పు, కొంచెం జీరా పౌడర్ వేసి బీట్ చేస్తాను అనమాట. పల్లెటూరులో సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వస్తే అప్పటికప్పుడు తొందరగా అయిపోవాలంటే ఈ కూర చేసేవారు అనమాట మా చిన్నప్పుడు. చాలా బాగుండేది. అంటే తెలియని వాళ్ళకైతే అసలు ఏ కూర కూడా చెప్పలేరు అనమాట, ఇది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇలా బీట్ చేసి మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేయాలి. అంటే మనం ఈ బ్యాటర్ డైరెక్ట్గా వేస్తే గిన్నెకి అతుక్కుపోయి రాదండి. అందుకని ముందు బాగా ఆయిల్ అప్లై చేసేసి గిన్నె లోపలంతా అప్పుడు మనం ఈ బ్యాటర్ వేసేసి మనం జున్ను వండాలన్నమాట. మన కేక్ చేసినప్పుడు అడుగునంతా మనం ఆయిల్ అప్లై చేస్తాం కదా, అలాగే దీనికి కూడా ఆయిల్ అప్లై చేస్తే గిన్నెకి ఈ కేక్ అంటుకోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం జున్ను ఉడకబెట్టినట్టు ఉడకబెట్టాలి. ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో చిన్న స్టాండ్ లాంటిది ఏదైనా ఉంటే, లేకపోతే ప్లేట్ ఏదైనా పెట్టి దాని మీద మనం ఈ గిన్నె పెట్టేసామంటే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికిస్తే మనకి జున్ను రెడీ అవుతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి, మరీ లో ఫ్లేమ్లో పెడితే ఇది పొంగదండి. ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్ అనమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇలా చాకు గుచ్చి చూస్తే దానికి అంటుకుంటే ఇంకా రెడీ అవునట్టు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చాకు గుచ్చి చూస్తే అంటుకోలేదనమాట, ఇప్పుడు రెడీ అయిపోయినట్టు. మనం ఇది లోపల గిన్నెకి పై గిన్నెకి కూడా మూత పెట్టి ఉడికించాలండి. తర్వాత రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి గిన్నె బోర్లించి ఇలా తట్టామంటే ఊడొచ్చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ కొంచెం అతుక్కుందండి, ఆయిల్ అది సరిగ్గా లేనట్టుంది. మనం ఎక్కువ ఆయిల్ అప్లై చేస్తే అసలు ఏం అతుక్కోకుండా వచ్చేస్తుంది. అడుగున గిన్నె నేను స్టాండ్ లాంటిది ఏం పెట్టలేదు, అందుకని కొంచెం అతుక్కుంది. మనం ఏదైనా చిన్న ప్లేట్ ఏదైనా పెట్టి దాని మీద గిన్నె పెట్టి ఉడికిస్తే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా పన్నీర్ ముక్కల సైజులో కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలు పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు గ్రేవీకి రెడీ చేసుకోవచ్చు. ఈ గ్రేవీకి ఒక పది పదిహేను జీడిపప్పులు, రెండు స్పూన్లు నువ్వులు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది వేరే గ్రేవీతో కలపట్లేదు అనమాట. ఇప్పుడు మెయిన్ గ్రేవీకి ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక అంగుళం అల్లం ముక్క, ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, మసాలాకి ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఐదు లవంగ మొగ్గలు, ఒక చిన్న మరాఠీ మొగ్గ, చిన్న జాపత్రి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటో వేస్తున్నాను. మసాలా గ్రేవీ తయారవుతుంది అనమాట. ఇది మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న జార్లో నేను జీడిపప్పు, నువ్వులు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఈ రెండు గ్రేవీస్ ఫస్ట్ కలపకూడదండి, అంటుకుంటుంది గిన్నెకి. అందుకని ముందు ఒక బాండి తీసుకుని అందులో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి అవి వేగాక మనం ఈ ఉల్లిపాయతో తయారు చేసుకున్న గ్రేవీ వేసేసి అందులో పసుపు, ఉప్పు, కారం వేసి, అంటే ముందు మనం ఎగ్ జున్నులో వేసిన కారం ఉప్పు దానికే సరిపోతుందండి, గ్రేవీకి సరిపోదు. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేగాలన్నమాట, లేకపోతే ఉల్లిపాయ స్మెల్ అది ఉండి అంత బాగా బాగుండదు. మనం కూర ఎప్పుడు కూడా సిమ్లోనే ఉడికించుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఈ గ్రేవీ మొత్తం ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో మనం ఎగ్ ముక్కలు కూడా వేసేసి ఈ కారం కూడా వేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉడికించాలన్నమాట. ఈ గ్రే అంటే అప్పుడు మనకి ముక్కలకి మసాలా అంత పడుతుంది. ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు మనం జీడిపప్పు నువ్వులు పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా కలపాలన్నమాట. అంటే టేస్ట్ ఇంకా గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనకి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు మనం ఈ కర్రీ చేసి పెడితే బాగా నచ్చుతుంది అందరికీ, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఇష్టమైతే మేగడ కానీ వెన్న కానీ ఉంటే అది లాస్ట్లో వేసి అది కరిగాక మనం దించేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర వెన్న ఉంది, అందుకని కొంచెం వెన్న వేస్తున్నాను. వెన్న వేసి ఇది కలిపేసి బాగా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత దించేసి మనం రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉండే కూర ఇది. ఎవరికైనా సడన్గా వచ్చినప్పుడు మనం గెస్ట్లకి చేసి పెడితే చాలా నచ్చుతుంది.